హాయ్ అండి, welcome to our YouTube channel Merudama Lifestyle. ఏంటి ధన ఎక్కడికో వెళ్తుంది అనుకుంటున్నారా? అవునండి, మా ప్రొద్దుటూరులో అయ్యప్ప స్వామి వారి జ్యోతులైతే జరుగుతూ ఉన్నాయండి. మేము నైట్ టైం అలా బయటికి వెళ్ళిపోయాము, అంటే చూద్దామనేసి. చూడండి, లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను, లాస్ట్ వరకు చూడండి. మా సైడు జ్యోతులు ఎలా చేస్తారు ఏంటి అనేది వీడియో మొత్తం చూడండి, అర్థమవుతుంది. ఇక్కడ అయ్యప్ప స్వామి వారి వాహనం అండి, అంటే రథం. రథం అనాలా, వాహనం అనాలా, లేకపోతే ఇది ఒక ఇంద్ర భవనం అని చెప్పాలా. చూడండి ఎంత బాగుంది చూడటానికి, వెలిగిపోతున్నారండి అయ్యప్ప స్వామి వారు లోపల. చూడండి, అసలు ఆయన ఎక్కడ కనిపించడం లేదండి, జనాలు ఎక్కువ, వీడియోస్ తీయడానికి కూడా లేదనమాట, ఫుల్ జనాలండి. నేనైతే వీడియో అయితే ఎలాగో అలాగా తీసేసాను. ఆ డెకరేషన్ చూడండి ఎలా చేశారో. మా ప్రొద్దుటూరులో ఏ ఫెస్టివల్స్కైనా సరే డెకరేషన్స్ చాలా బాగుంటాయండి. చాలా పెద్ద ఇంకా బిగ్ అమౌంట్లు పెట్టి చేసేస్తారనమాట. డెకరేషన్ల విషయంలో అస్సలు తగ్గరు. ఎందుకంటే మీరు నా దసరా వీడియోస్ కూడా చూశారు ఆల్రెడీ, మీకు తెలిసే ఉంటుంది. చూడండి ఎంత బాగా అలంకరణ చేశారో. ఇంకా వచ్చేసి ఇక్కడ కోలాటం అండి, తెలంగాణ వాళ్ళు దాండియా అని కూడా అంటారు. అది సాంప్రదాయంగా ఇలా ఆడవాళ్ళంతా పద్ధతిగా ఎంత బాగా చేస్తూ ఉన్నారో చూడండి. ఇలాంటి కార్యక్రమాలు చాలా జరిగాయండి. చూడండి, ఇక్కడ ఏ సాంగ్ వస్తుందంటే రఘుకుల తిలక రారా సాంగ్కి వీళ్ళు చేస్తున్నారండి. నాకు చాలా ఇష్టమైన సాంగ్ అన్నమాట. నేను ఇంకా ఇక్కడ నించున్నానండి ఒక 10 మినిట్స్ పైన, ఎందుకంటే నాకు ఇలా లేడీస్ బాగా రెడీ అయ్యి పద్ధతిగా అలా చేస్తూ ఉంటే చూడటం చాలా ఇష్టం అన్నమాట. ఇక్కడ వచ్చేసి ట్రాక్టర్కి డెకరేషన్ చేసుకొని ఇందులో స్వామివారు ఉన్నారండి. అయ్యప్ప స్వాములు భజన చేసుకుంటా ఉన్నారు. ఆ స్వామి శరణం అయ్యప్ప శరణం అని ఆయన నామస్మరణతో మారుమ్రోగుతూ ఉందండి ప్రొద్దుటూరంతా. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళు వందలలో ఉన్నారండి. అయితే వీళ్ళందరూ స్వామియే శరణం అయ్యప్ప అనుకుంటూ ఇరుముడి కట్టు శబరిమలకి అని సాంగ్స్ పాడుకుంటూ భజన చేసుకుంటూ ఇలా వెళ్తూ ఉన్నారండి. చూడండి చాలామంది ఉన్నారు, ఇంకా ముందుకెళ్తే చాలామంది ఉన్నారండి. ఇక్కడ వచ్చేసి ఆడవాళ్ళంతా సాంప్రదాయకరమైన దుస్తులు ధరించి ఇలాగా చెప్పులు వేసుకోకుండా నీట్గా డ్రెస్సింగ్ అది వేసుకొని అలా ద్వీపాలు పట్టుకొని అటు సైడు ఇటు సైడు వెళ్తూ ఉన్నారండి. మా సైడు వినాయక చవితికి కూడా కొన్ని ఏరియాస్లో ఇదే పాటించుతారనమాట. మధ్యలో ఒక అతను వాళ్ళకి ఆయిల్ అయిపోతే ఆయిల్ వేస్తూ ఉంటారు. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి కనిపించారండి. నాకు చాలా ఆనందం వేసింది. ఆయన వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి అండి. స్వామివారు మీరు ఆగండి అంటే కూడా ఆగకుండా వెళ్ళిపోతున్నారు. తిరుమలకి వస్తే ఆగరు, ఇక్కడికి వస్తే ఆగరు, ఇంకెక్కడ ఆగుతారు మీరు అని చెప్పేసి నేను ఆపేసి ఆయనతోని ఫొటోస్ కూడా తీసుకున్నానండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఎంతైనా వెంకటేశ్వర స్వామి కదా. ఇంకా మా సైడ్ అయితే ఈ కేరళ వాళ్ళు ఫేమస్ అండి. ఏ చిన్న ప్రోగ్రాం జరిగినా తప్పకుండా వీళ్ళనైతే పిలుస్తారు. వీళ్ళకి అమౌంట్ కూడా చాలా ఎక్కువే ఉంటుంది. కానీ ప్రొద్దుటూరులో కేరళ వాళ్ళని పిలిపించుకోవడం అంటే స్పెషల్ అండి. ఏమో మరి అసలు ఆ కేరళ డ్రమ్స్ సౌండ్ వింటే ఇంకా ఇంకా వినాలనిపిస్తుంది. ఈసారి అక్కడి నుంచి ఇట్లా గెటప్ వాళ్ళని కూడా పిలిపించారండి. ఈ గెటప్ వచ్చేసి కేరళలో మెయిన్ వాళ్ళ పూజించే వాళ్ళ గెటప్ అంట అని వాళ్ళే చెప్తున్నారు. వాళ్ళకి మాకు లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి ఇది కాంతారా గెటప్. మీరు ఆల్రెడీ అన్ని సినిమాలలో చూసే ఉంటారు. చూడండి, వీళ్ళని ఎవరు ఫోటో అడిగినా కూడా అంత బరువు మీద ఉన్నా హ్యాపీగా నవ్వుకుంటూ ఫొటోస్ తీసుకోండి, వీడియోస్ తీసుకోండి అని వాళ్ళ లాంగ్వేజ్లో చెప్పేస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళకి ప్రోగ్రామ్కి టైం అవుతూ ఉంది కాబట్టి వెళ్ళిపోతూ ఉన్నారండి. అసలు ఎవరు ఎక్కడ ఆగడం లేదు, ఎందుకంటే ఇది ప్రోగ్రామ్ జరుగుతుంది కదా. ఇంకా కేరళ డ్రమ్స్ అయితే ఒకటే వాయించుడండి, చాలా బాగా హ్యాపీగా అనిపించింది. మా ఆయన వెళ్దామన్నప్పుడు నేను వెళ్ళకోకుంటే ఇదంతా చాలా మిస్ అయిపోయిండేదాన్నండి నిజంగా ఈ వీడియోస్ని. అయ్యప్ప స్వామి జ్యోతులు చూడటానికి పల్లెటూర్ల నుంచి కూడా చాలామంది జనాలు అయితే వచ్చారండి. ప్రొద్దుటూరులో ఉన్న వాళ్ళు, పల్లెల నుంచి వచ్చిన వాళ్ళు, ఫుల్ రష్ అండి జనాలు. చూడండి ఎంత బాగా అలంకరణ చేశారో కదా అండి. ప్రొద్దుటూరులో దేనికైనా అలంకరణలో ఫస్ట్ ఉంటుందండి మా ప్రొద్దుటూరు, అంత బాగా అలంకరణ చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, మీరు ఎవరైనా అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకోవాలంటే చేసుకోండి. మీ సైడ్ కూడా ఇలాగే చేస్తారా అయ్యప్ప స్వామి జ్యోతులు, లేదా ఇంకా ఏమైనా పూజలు చేస్తారా? ఒకవేళ మీకు తెలిసింటే కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఈ వీడియోలో అయితే మొత్తం చూపించాలా అని చెప్పేసి ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం వీడియో చెప్పి అప్లోడ్ చేసేస్తూ ఉన్నాను. చూడండి ఎంత బాగుందో కదా అలంకరణ. ఇక్కడ ఇంకా కేరళ వాళ్ళు అయితే చెప్పనవసరం లేదండి. అక్కడ చూడండి, ఆవిడ డ్యాన్స్ కంటిన్యూగా చేస్తూనే ఉన్నారండి. వీళ్ళకు అసలు రెస్ట్ ఉండదు. వీళ్ళ ఓపికకి చాలా మెచ్చుకోవాలి మనం, చాలా అంటే చాలా. ఈవిడ డ్రెస్ అయితే చాలా వెయిట్ ఉంటుందంట అండి. చూడండి, అస్సలు ఎవరు ఫోటో అడిగినా వీడియో అడిగినా నో చెప్పకుండా హ్యాపీగా నవ్వుతూనే ఉంది ఆ మహాతల్లి. అక్కడ అబ్బాయి అంట, అమ్మాయి కాదు.
కానీ వీళ్ళ ఓపికకి చాలా మెచ్చుకోవాలండి. ఇక్కడ వచ్చేసి ఈయన గెటప్ కూడా చాలా బరువు ఉంటుంది. కేరళ వాళ్ళు వేసుకునే గెటప్స్ అన్నీ చాలా కష్టమైన గెటప్స్ అండి. ఆ మేకప్ అవంతా అదే అలా మీద పెట్టుకొని ఇలా యాక్టింగ్ అంటే గ్రేట్ అసలు. ఇక్కడ శివయ్య అండి. ఇలాగా రకరకాల గెటప్స్తో మా సైడ్ అయితే చాలా బాగా చేశారు. మీ సైడ్ కూడా ఇలాగే చేశారా? చేస్తే కామెంట్ పెట్టండి.